జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకి వెళ్ళినప్పుడు అంటే షెడ్యూల్ ఒక గంట కోర్టులో ఉంటాను అని ఇవ్వటంపై మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు బిజీ కదండి, మరి ఆయన షెడ్యూల్ ఒక గంటే. ప్రజా ప్రజా పరిపాలన ఆయనకి ఎలాగో తెలియదు చెప్పడానికి. ఒక జైలు లాంటి ఒక గోడను నిర్మించుకొని మరి ఎవరైనా ప్రజలు లోపలికి వచ్చి ఆయన సమస్యలు చెప్తారేమో అని చెప్పి ఒక సీఎం గా ఉన్నప్పుడే ఆ విధంగా చేసిన అతను ఈ రోజు మరి ప్రజలకు ఎక్కడ కనిపిస్తే మరి తిడతారు, లేకపోతే ఆయన దూషిస్తారని చెప్పి ఈ రోజు గంటలో అపాయింట్మెంట్ ఇవ్వడం అంటే మరి అర్థం చేసుకోవచ్చు. కేవలం వారి డప్పు, వారి యొక్క పలుకుబడి, లేకపోతే వారి యొక్క హంగామా నలుగురికి తెలియజేయడం కోసమే గాని కేవలం వారి యొక్క బల ప్రదర్శన. కార్యకర్తలు కానివ్వండి, మనస్ఫూర్తితో వచ్చిన కార్యకర్తలు ఎవరు కనిపించరు అక్కడ. కేవలం పేటిఎం బ్యాచ్ మాత్రమే అక్కడ కనిపించడం జరుగుతుంది.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తే రప్ప రప్ప అని
రప్ప రప్ప అంటే వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే ఎంత దారుణంగా ఉంటుందని ఆ మాటల్లోనే మనం అర్థం చేసుకోగలం. ఎలాగో రాదు. ప్రజలకి వీళ్ళు చెప్పకనే చెప్తున్నారు, ప్రభుత్వం వస్తే మేము ఎవరిని బతకనివ్వం.
ప్రజాదరణ జగన్మోహన్ రెడ్డికి వస్తుంది, కావాలని గవర్నమెంట్ గ్రాఫ్ తగ్గించాలని చూస్తుంది.
జగన్ కూడా గ్రాఫ్ ఉందా అంటే నారా లోకేష్ గారు చాలా క్లియర్ గా చెప్తారు, రెడ్ బుక్ అంటే అన్యాయం చేసిన వారు, ఎవరికైతే ప్రజలు అన్యాయం చేశారో వారి మీద దృష్టి పెడతాం అన్నారే గాని మీకులాగా రప్పా రప్పాలాడిస్తాం లేకపోతే ప్రజల్ని బెదిరించే వ్యాఖ్యలు ఏమీ చేయలేదు. రెడ్ బుక్ అంటే జస్ట్ ఎవరైతే అన్యాయం చేశారో, దుర్మార్గాలకు పాల్పడ్డారో వారికి మాత్రమే అది.